హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, మీ ముందు తీసుకొచ్చేసానండి బ్యూటిఫుల్ లెహంగాస్, కలంకారీ, బెనారసి, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ నేనైతే ఉన్నానండి anantapur Maguva ఫ్యాషన్ మాల్ అండి. సో మీకు చెప్పే అవసరం లేదనమాట, Maguva fashion mall every week కూడా మన ఛానల్లో 2 వీడియోస్ అయితే మనకు ఇక్కడ పోస్ట్ చేస్తూనే ఉంటాము. అలాగే ఇక్కడ anantapurలో గారి చుట్టుపక్కల ప్రదేశాలలో కూడా మగువ ఫ్యాషన్ మాల్ అంటే మారుమోగిపోతుంది. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, అలాగే ఫ్యాషన్ కూడా అదే రీతిలో తీసుకురావడం జరుగుతుంది అనమాట మగువ వాళ్ళు. అండ్ ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చేసారు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో లెహంగాస్, అవన్నీ కూడా చూద్దాము. Without any further delay, let's get into video.
Hi అక్క, బాగున్నారా?
లెహంగాస్ లో కొత్త కలెక్షన్ చూడంగానే సూపర్ ఉన్నాయి.
ఖచ్చితంగా.
ప్రైస్ కూడా నేను ఇందాక చూసాను, రియల్లీ ఈ బడ్జెట్ లో మంచి కలెక్షన్. కలంకారీలో మీకు డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొచ్చేసారు అనమాట ఈసారి. అండ్ ఎంత ఫస్ట్ పళ్ళు చూపిస్తున్నాను, ఎందుకంటే సో శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ అండ్ ఎవ్రీథింగ్ ఒక డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకు పళ్ళునే గ్రాండ్ అనమాట. ఎంత మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది, పళ్ళు బాగుంటేనే మనకు అన్ని బాగుంటాయి. ఇక్కడ చూస్తే పళ్ళు వచ్చేసి ఎంత గ్రాండ్ గా ఉంటుంది, మొత్తం కలంకారీ ప్రింట్. ఈ విధంగా మనకి ఇక్కడ చూడండి బార్డర్ లో సీక్వెన్స్ వచ్చేస్తుంది, అండ్ మిడిల్ లో కూడా సీక్వెన్స్.
టోటల్ గా సీక్వెన్స్ సీక్వెన్స్ వచ్చేస్తుంది.
అండ్ మేము బాటమ్ చూడండి ఒకసారి. సో పళ్ళు చూసారు కదా, బాటమ్ ఒకసారి చూపిస్తాను. సో చిరు గారు సూపర్ ఉన్నాయి కలెక్షన్ అంతా కదా. మనకు 2XL వరకు సైజెస్ అయితే పక్కా వస్తాయండి.
సైజెస్ అవుతాయి.
సో మనకి బాటమ్ వచ్చేసి ఈ విధంగా హెవీ గోల్డ్ చూడండి. సో మనం చూసుకుంటే బార్డర్ అంతా కూడా ఏంటంటే సో కొంచెం కంచి పట్టు స్టైల్ వస్తుంది.
పట్టు పంచి స్టైల్లో వస్తుంది అక్క.
అండ్ can can కూడా ఉంది దీనికి, చూడండి can can కూడా ఉంది. అలాగే మనకు లోపల కూడా మనకు ఈ సాటిన్ లైనింగ్ రావడం వల్ల కొంచెం షైనీ, యాక్చువల్లీ ఈ షైనీ ఫ్యాబ్రిక్ కి ఇందులో క్రష్ వచ్చింది. ఈ మనకు సాటిన్ లైనింగ్ వేయడం వల్ల ఇంకా కూడా మంచిగా అనిపించింది అనమాట. Can can వచ్చేసింది ఈ విధంగా. ఇలా చూసుకుంటే ఫినిషింగ్ కూడా ఎంత చక్కగా ఉంది చూడండి. స్టిచెస్ కానీ ఇక్కడ చూడండి, ఎవ్రీ స్టిచ్ కూడా మీకు ఓవర్లాక్ చేసి ఉంటుంది అనమాట ఈ విధంగా. సో ఎందుకంటే మనం ఏదైనా కానీ క్వాలిటీ ఉండేదాన్ని బట్టి కూడా మనకు ప్రైజెస్ ఉంటాయి. అలానే ఇకపోతే ఇంకొకటి ఏంటంటే మనకి వీళ్ళు ఇంత మంచి క్వాలిటీని కూడా రీజనబుల్ ప్రైజెస్ లో అందిస్తున్నారని చెప్పొచ్చు. ఎంత చిరు మనకు ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మనకి 1899 వస్తుంది అక్క.
1899.
1899.
చూడండి, 2000 రూపీస్ లోపలే. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ చూడండి, ఒక చిన్న హ్యాండ్ కట్ చేసినట్టు చేసేసినారు. ఇది ఏంటండి ఇది ఇలా చేశారు?
మగవాళ్ళ స్పెషాలిటీ ఇది.
మగవా స్పెషాలిటీ అంట. 1899 లో మనకు ఈ విధంగా బ్యూటిఫుల్ సెట్స్. వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆ లోపు చిరు చూపించేస్తాడు మన కలర్ ఆప్షన్స్ కూడా. మాకు 5-6 కలర్ సెట్ ఇది.
6 కలర్స్ అయితే వస్తాయి ఇక్కడ దీంట్లో.
ఓకే, బ్లౌజ్ చూడండి, హెవీ మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసి అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తది. మనకు బ్లౌజ్ పన్నా కూడా బాగానే ఉందండి. మనము ఫుల్ లెంత్ గా పెట్టి కుట్టించుకున్నా కూడా బాగా వస్తుంది అన్నట్టు. ఇంకా 2XL వరకు మనకు సైజెస్ వస్తాయండి.
ఇంకా మెయిన్ ఏంటంటే అక్క, ఇది వచ్చేసి చూసారండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తుంది.
సో
ఇది 2 హ్యాండ్స్కి. ఇది బ్యాక్ కూడా సేమ్ వస్తుంది.
సేమ్ వస్తుంది.
మనకి రెండు వైపులా ఒకేలాగా ఉంటుంది. అంటే బ్యాక్ అది వేసుకోవచ్చు, ఇది హ్యాండ్స్కి అయితే ఇది వేసుకోవచ్చు.
ఓకే,
దీంట్లో అయితే కలర్ చార్ట్ వచ్చేసరికి చూసారండి, ఈ 4 కలర్స్ వస్తాయి. 4, ఇది ఒకటి 5 కలర్స్.
5 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
5 కలర్స్
1899 అండి.
1899
ఆన్లైన్ లో కూడా మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ పెట్టండి. సో వీటిలో మీకు కలర్స్ కావాలంటే ఫొటోస్ పెట్టేస్తాము, మీరు ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడికైనా లైక్ డెలివరీ అయితే చేస్తారండి. స్క్రీన్ పైన రిసెప్షన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, ఫోన్ చేసి మాట్లాడండి. ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం.
కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ప్యూర్ అయితే ఇదైతే మనకి ఆర్గండిలో వచ్చేస్తుందండి. గోల్డ్ కావచ్చు, మనకి బార్డర్ కావచ్చు, బార్డర్ కూడా చూసారండి. టోటల్ సిల్వర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. వా వా సూపర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గోల్డ్ చూడండి, గోల్డ్ కూడా మనకైతే 4 మీటర్స్ అనేది వస్తుంది. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి చున్నీ చూసారండి, ఎంత డిఫరెంట్ గా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. చున్నీ వచ్చేసరికి మనకి ఇలాగ వచ్చేస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూసారండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగ వచ్చేస్తుంది. వా సూపర్, ఇది బ్లౌజ్ వచ్చేస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉందండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అయితే 7 కలర్స్ వస్తాయి. ఒకసారి కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. అన్ని టోటల్ అన్ని కూడా మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా సేమ్ అయితే మనకి అయితే 1899 అయితే వచ్చేస్తుంది. 1899. నెక్స్ట్ కలర్స్ అయితే చూడండి. వా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వర్క్ కావచ్చు, మనకి డిజైన్ కావచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్క. ఇది నేనేనక్క, దానికే బ్యూటిఫుల్ గా ఉంది.
పర్చేజింగ్ ఎవరు చేసింది సార్?
లేదక్క, బార్డర్ కావచ్చు.
మీరు పర్చేజింగ్ కాదు కానీ నీ సెలక్షన్ బాగుంటుంది చిరు.
అవునక్క, చాలా మంది అయితే అదే అంటుంటారు. చూసారండి, ఇక్కడ మనకి ఈ బార్డర్ కావచ్చు, మనకి ఈ డిజైన్ కావచ్చు, డిజైన్ కూడా అయితే ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
ఇదంతా లోటస్ డిజైన్
లోటస్ డిజైన్ వచ్చేస్తుంది అక్క ఇది. అంటే మెయిన్ ఏంటంటే పిచ్వాయి డిజైన్ అంటారు కదా, పిచ్వాయి డిజైన్ అంటారు కదా అది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూసారండి, ఇలాగ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మనకి పళ్ళు వచ్చేసరికి ఫుల్ ఆపోజిట్ అయితే వచ్చేస్తుందండి.
కాంట్రాస్ట్ వచ్చేస్తుంది పళ్ళు. వావ్, పళ్ళుస్ అన్ని ఈసారి చాలా హైలైట్ గా ఉన్నాయి చిరు.
చాలా డిఫరెంట్ కోసం చేశాను అక్క, డిఫరెంట్ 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 అయితే ఉన్నాయి దీంట్లో.
సూపర్. I think నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ నేను చాలా తక్కువే చూసాను. ఈవెన్ ట్రెండింగ్ లో ఇన్స్టాగ్రామ్స్ లో వాళ్ళు ఎక్కువ ట్రెండింగ్ వాడతారు, అక్కడ కూడా లేదు I think నాకు తెలిసి.
లేవక్క, మెంబర్ ఆఫ్ అయితే ఎక్కువ లేదు. అవును,
బట్ ఇలా అంటే ఈ ప్యాటర్న్ చూసాం చిరు మనము, బట్ ఈ పళ్ళు అయితే డిఫరెంట్.
కానీ ఈ పళ్ళు అంటే ఏంటంటే మెయిన్ ఏంటంటే పళ్ళుతో మనకి హైలైట్ అక్క.
పళ్ళు డిఫరెంట్. అవును అవును, పళ్ళు చాలా డిఫరెంట్ గా.
కాబట్టి అందుకోసమే చాలా చోట అయితే వెతికి ఈ డిఫరెంట్ కలెక్షన్ అయితే నేనైతే తీసుకుని వచ్చాను.
సూపర్. సో మీరు కానీ అండ్ మీ పిల్లలకి ఆ లెహంగాస్ చూస్తుంటే మాత్రం బడ్జెట్ లో కావాలంటే మీరు సీరియస్లీ చెప్తున్నాను, ప్రజెంట్ ఇప్పుడు లైక్ ఈ కలెక్షన్ చూస్తే డెఫినెట్లీ మీకు నచ్చుతుంది.
కానీ
అలా ఎక్కడ కూడా వెతకరని నేను అనుకుంటున్నా. అండ్ కలర్స్ కూడా దీంట్లో మీకు 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
దీంట్లో మనకి కలర్ చార్ట్ వచ్చేసరికి చూసారండి, 6 కలర్స్ అయితే వస్తాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ, డిఫరెంట్ గా అయితే ఉన్నాయి కలర్స్ అయితే.
బాగున్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది కదా.
బార్డర్ చేంజ్ అవుతుంది. లేదండి, లేదండి, కలర్స్ అవుతాయి చూడండి. పిస్తా కావచ్చు, క్రీము, మనకి వైలెట్ కలర్.
అండ్ మీకు బడ్జెట్ చూస్తే బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ అయితే వస్తుంది.
1899 వచ్చేస్తుంది అక్క. ఇది కూడా సేమ్.
1899. ఏం ఈ బడ్జెట్ నీకు బాగా కలిసి వచ్చిందా? 1899 అప్పటి నుంచి.
అట్లేం లేదక్క. ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త వెరైటీస్ లోన కొంచెం తక్కువ బడ్జెట్ లో అయితే పెట్టి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి సార్దా
ఓకే, అందరికీ కూడా అఫెక్ట్ చేయాలి, సార్ ఏం చెప్పారు అని చెప్పి తక్కువలో పెట్టి అందరికి మంచిగా ఇద్దామని చెప్పి.
చేయాలి ఇద్దామని అంతేనక్క.
ఓకే, సో ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట. ఇది కూడా మనకు 10% డిస్కౌంట్ పోతుంది. సో ఇకపోతే మనకు నారాయణ పట్టులో ప్యూర్ నారాయణ పట్టు చూద్దామండి ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు నారాయణపేట చాలా మంది అయితే చాలా విసుక్కొని ఉంటారు. ఇప్పుడు lehenga ఒకటి తీసుకోవాలా, చున్నీ ఇంకొక చోటికి పోవాలా అని చాలా విసుక్కొని ఉంటారు.
అవును
కానీ అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేనైతే వీళ్ళకి అంతా కలిపి సెట్ మొత్తం ఒకే చోట ఇస్తే గిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి వాళ్ళ దృష్టిలో
అవును అవును, అంటే మొత్తానికి ఆడపడుచులకి కష్టపడకూడదు అయితే.
అది నిజం అక్క, అదైతే నిజం.
సరే చూడండి, ప్యూర్ అన్నమాట ఇది. మనకు నారాయణ పట్టులో ఇంపేషన్ ఉంటుంది, ప్యూర్ ఉంటుంది. సో ఇప్పుడు మనం చూపిస్తుంది ప్యూర్ నారాయణ పట్టు అన్నమాట.
ప్యూర్ వస్తుంది అక్క.
ఇది నారాయణ పట్టు అండి, ప్యూర్ లో విత్ హెవీ గోలు చూడండి. అండ్ పాకెట్ కూడా భలే వచ్చింది, మొబైల్ పెట్టుకున్నాక.
మొబైల్ పెట్టుకున్నాక అక్క, చేంజెస్ మొబైల్
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఎంత బాగుంది అసలు, డిఫరెంట్ గా ఉందా
అండ్ మీకు పికాక్ డిజైన్ అనమాట. అండ్ క్యాన్కర్ కూడా బాగా పెద్దగా వేసారు దీనికి.
ఇచ్చాడక్క. ఇది కూడా మనకి ప్యూరే వస్తుంది అక్క, ప్యూర్ వస్తుంది.
అవును, ఇది ప్యూర్ ఉంది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది,
సెల్ఫ్ వచ్చేసి మనకు స్లీవ్స్ ఆ విధంగా వస్తుంది.
హ్యాండ్స్. ఇంకా మరీ ఇంకా అనుకుంటారేమో ఇంకా చున్నీ ఎలా ఉంటుంది అనుకుంటారు. చున్నీ అయితే చాలా హైలైట్ గా డిఫరెంట్ గా కూడా తీసుకొని వచ్చారు.
ఆహా, అబ్బాబ్బాబ్బా, కలంకారీ, నారాయణ పట్టుకి కలంకారీ కాంబినేషన్.
కలంకారీ అక్క మనకి
వావ్.
మా ఆడపడుచులు ఎక్కడ వెతకూడదు అని చెప్పేసి వాళ్ళ కోసం స్పెషల్ గా అయితే
ఇది కలంకారీ కూడా మనకు పెన్ కలంకారీ చూడండి, ఇదంతా చూస్తుంటే ప్రింటింగ్ అంతా పెన్ కలంకారీ లాగా ఉంది. అలాగే మనకి ఈ విధంగా కట్ బార్డర్ లో వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా చూడండి. వావ్, చాలా బాగుంది చూడండి నిజంగానే.
చాలా డిఫరెంట్ గా అయితే ఉంది.
ఈ ప్రతి ఒక్కరికి కూడా ఇట్టే నచ్చే డిజైన్స్ తీసుకొచ్చేసారు ఈసారి అయితే. నాకు హ్యాపీగా ఉంది డిజైన్స్ అన్ని కూడా చూపించడం మా వాళ్ళకి.
ఇంకా కాస్ట్ వచ్చేసరికి అయితే కాస్ట్ అయితే చూసరికి హవాక్ అవుతారు, హవాక్
అమ్మో, ఏం జరిగింది తక్కువ నిజంగా ఇంత తక్కువ ఉంది తెలుసా ఇది.
అందుకోసమేనాక.
చూడు 1399,
ఇంతకు ముందు అయితే మేమైతే ఇదైతే ఒక చున్నీ మాత్రమే 1000 రూపీస్ లో అయితే ఇచ్చాము. కానీ ఇప్పుడైతే మనకి సెట్ మొత్తం వచ్చేసి 1399 దాంట్లో అయితే ఇస్తున్నామండి.
1399. సీరియస్లీ గాయస్, మీరైతే ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు బెస్ట్ బడ్జెట్ లో కావాలంటే నారాయణపేటలో ఇంకా అసలు కళ్ళు మూసుకొని మీ దగ్గర లేని కలర్ అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని కూడా తీసుకెళ్ళిపోండి.
అసలు
మీ ఇంట్లో ఆడపిల్లలకి అందరికి కూడా యూజ్ అవుతాయి.
కాదు, అసలు చూసారు చున్నీ ఎంత డిఫరెంట్ గా ఉంది, కట్ వర్క్ కావచ్చు. ఈ ఒక్క చున్నీ కొనాలంటేనే మనం 1000 రూపీస్ అలా పెట్టాల్సి ఉంటుంది.
అవును, ఇది కూడా మనకు ఆర్గాంజా అన్నమాట.
ఆరు గంజ వస్తుంది అక్క.
ఆర్గాంజాలో మన కలంకారీ, పెన్ కలంకారీ వచ్చేసింది.
ఇంకా దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి అయితే మనకైతే 8 కలర్స్ అనేది వస్తుంది.
8 కలర్స్.
8 కలర్స్ వస్తాయి అక్క.
నారాయణపేట కలర్స్ మొత్తం తీసుకొచ్చేసారు అయితే.
చాలా బ్యూటిఫుల్, అంటే అన్ని కలర్స్ ఉండాలని చెప్పేసి అన్ని కలర్ అయితే తీసుకొచ్చాను.
బార్డర్ అన్ని రెడ్ వస్తుందా మన పళ్ళు?
మనకి మొత్తం అన్ని చేంజ్ అవుతుంటాయి అక్క. ప్రతి దానికి అయితే మనకైతే చేంజ్ అవుతాయి.
ఆహా, ఓకే, బాడీ కలర్ బట్టి కలర్ చేంజ్ అవుతుంది.
ఇది చూడండి, ఇది చేంజ్ అవుతుంది. అవునక్క.
వావ్, సూపర్ సూపర్. చాలా చిరు నాకు సరిపోతుందేమో చెప్పు చిరు, నేను తీసుకుంటాను.
అక్క. ఒకసారి ఖచ్చితంగా లాస్ట్ లో అయితే మీకు ఇది ట్రైల్ అయితే వేయిద్దాం అక్క.
Okay super.
ఇప్పుడైతే ప్యూర్ ఇదైతే బెనారస్ వస్తుంది అక్క. ఇదైతే
ఇది ఇందులో మనం శారీ చూసాం, మన దగ్గరే ప్యూర్ చూసాము.
సారీ చూసాము. ఇదైతే మనకి ఫుల్ గ్రాండ్ గా ఉంటది. మనకి బ్లౌజ్ కూడా అయితే ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది చూసారండి, టోటల్ అయితే మనకి ప్యూర్ బెనారస్ వస్తుంది. ఇది కూడా టోటల్ వచ్చేసి మనకి వచ్చేసి వీవింగ్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది.
వీవింగ్ వచ్చేసింది, సిల్వర్ వీవింగ్ వచ్చేసింది అంతా.
బార్డర్ కావచ్చు, మనకి డిజైన్ కావచ్చు,
బోర్డర్ కూడా హైలైట్ గా ఉంది. అండ్ can can కూడా మీకు 2 లేయర్స్ వస్తాయి అన్నమాట. దీన్ని చూడండి, లోపల చూసుకుంటే మీకు ఎక్కువ గోల్ వస్తుంది మనకి, సాటిన్ లైనింగ్. తర్వాత can can లో కూడా మనకి ఈ విధంగా ఇలా ఇచ్చారు అన్నట్లు ఇంకా. సో గోల్ హెవీగా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు బడ్జెట్ వచ్చి చాలా రీజనబుల్ కాస్ట్ అండి. I think నాకు ఇలాంటివి ఒక 4000 పైన ఉంటుంది అనుకున్నా. 3199 అండి, 3199, 3200 రూపాయల్లో ప్యూర్ మీకు ఏంటంటే బెనారసీలో lehenga అన్నమాట. సేమ్ అదే దాంట్లోనే ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం సిల్క్, రా సిల్క్ లో వచ్చేసారు.
రా సిల్క్, ఇది రా సిల్క్ వస్తుంది అక్క.
రా సిల్క్ లో మనకి ఈ విధంగా
బ్లౌజ్ అనేది రా సిల్క్ వస్తుంది. హ్యాండ్ చూసారండి, అసలు ఫుల్ వర్క్ అయితే వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చింది,
ఇది చూసారు, ఇది కూడా మనకి కటింగ్ అయితే వస్తుంది.
కట్ బార్డర్ వచ్చేసింది,
ఇంకా చున్నీ వచ్చేసరికి అయితే మనకి సెల్ఫ్ కాంబినేషన్ అయితే వస్తుంది.
Self design. బట్ ఈ కలర్ మాత్రం హైలైట్ ఉంటుంది చిరు, ఎవరికైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది, గ్రాండ్ అయితే ఉంటుంది.
ప్యూర్ ఇది బాగుంటుంది అక్క.
అండ్ ఇప్పుడు రంజాన్ లో కూడా ఈ విధంగా I think మన ముస్లిం సిస్టర్స్ కూడా ఇలాంటి డిజైన్స్ వేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో ఎలాంటి దేవుడి ఐడియల్స్ కూడా లేవు కాబట్టి బాగుంటాయి వాళ్ళకి కూడా.
అవును, ఇది చున్నీ వచ్చేసరికి చూసారండి, చున్నీ కూడా మనకి కటింగ్ బార్డర్ లేదు,
కట్ బార్డర్ వచ్చేసి హెవీ లేస్ వర్క్ వచ్చేస్తుంది, అంతా కూడా మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేసింది. 3200 రూపాయలు అండి. అండ్ సో 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. పింక్, బ్లూ, అలాగే రామా గ్రీన్ వస్తుంది, green bottle green, sorry bottle green.
గ్రీన్
అలాగే మనకి ఇది వచ్చేసి బ్లూ అన్నమాట, పర్పుల్ బ్లూనా, purple blue.
purple blue అక్క.
4 colours అయితే.
కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది. చున్నీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా అక్క ఇది.
చున్నీ కంటే బాటమ్ ఎంత హెవీగా ఉంది చిరు, ఎంత బాగుంది చూడు చిరు, అసలు మొత్తం ఆల్ ఓవర్ మొత్తం బాటమ్ అంతా కూడా వర్క్ వచ్చేసింది, వీవింగ్ ఐటమ్ ఇది.
అంటే కొంతమంది లో బడ్జెట్ లో అయితే దీన్ని కొంచెం ఎంగేజ్మెంట్లు కూడా యూజ్ చేసుకోవచ్చు.
సూపర్ గా అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే 3200 అంటే not a big budget. అది సెమీ స్టిచ్ కదా ఇది, ఇది స్టిచ్ చేసుకుని మనం మామూలుగా శారీ ఎలా కొనుక్కుంటాం అలా కొనుక్కోవచ్చు దీన్ని.
అవునవును,
అదే చూస్తున్నా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ చెప్పు చిరు, ఏమిది?
ఇది కూడా సేమ్ మనకి నారాయణపేట లాగే వస్తుంది అక్క.
పట్టులాగా ఉంది.
నారాయణపేట ఐటమ్ ఇది కూడాను. కానీ ఏంటంటే ఇప్పుడు చూపించిన దానికి మనం ప్లెయిన్ చూపించాము. దీనిలో వచ్చేసరికి చూసారండి, ఇది కూడా టోటల్ అంతా మనకి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది యాంటిక్ లో.
ఓకే,
మనకి బార్డర్ కావచ్చు, బార్డర్ కూడా మనకి ఫుల్ ఆపోజిట్ అయితే వస్తుంది.
అంటే నారాయణపేట అది మనం ప్లెయిన్ హ్యాండ్లూమ్ చూపించాము, ఇందులో మనకు పట్టు స్టైల్ వస్తుంది అనమాట, టిష్యూ పట్టు లాగా వచ్చింది, ఇది ఇమిటేషన్ వచ్చేసింది.
చూపించాము, పట్టు స్టైల్ వస్తుంది అక్క. ఇది టిష్యూ పట్టులాగా వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఐటమ్ ఇది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది రన్నింగ్ ఐటమ్. మనకి పళ్ళు వచ్చేసరికి ఆపోజిట్ వచ్చే వస్తుంది. మనకి బార్డర్ అయితే ఏది వచ్చిందో
ఓకే, ఇంతకు ముందు మనకు వెంకటగిరికి నారాయణపేటకి ఎలా వచ్చిందో ఆ విధంగా దుపట్టా ఇచ్చేసారు. ఓకే, ఇలా ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. 1749 అండి.
1749 అక్క, 49
1749 లో మనకు కొంచెం పట్టులోకి వెళ్ళిపోవాలంటే పట్టు స్టైలు అండ్ పండగలకి ఏమన్నా పూజలు కూర్చున్నప్పుడు మనకు కొంచెం పద్ధతిగా చిరు సంస్కారంగా ఉండాలంటే ఇలాంటి తీసేసుకో సాంప్రదాయం.
ఉంది. పళ్ళు కూడా మన హిందూస్ అంటే సాంప్రదాయం ఎక్కువ కదక్క. ఇక్కడ పళ్ళు చూసారండి, పళ్ళు కూడా చాలా ఎంత పెద్దగా కూడా ఉంది.
సో 1749 అండి.
1749.
దీంట్లో కలర్స్ చూద్దామండి. కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, బ్యాగులు బ్యాగులు కూడా ఉన్నాయి. స్టాక్ అయితే మీకు అలా శాంపుల్ చూపిస్తున్నాం అంతే. మీరు మగువ ఫ్యాషన్ మాల్కి వస్తే కొనుక్కోవచ్చు. ఒకవేళ ఆన్లైన్ లో వాళ్ళకి ప్రైజెస్ ఎందుకు చెప్తున్నాము అంటే ఆన్లైన్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది పర్చేస్ చేసుకోవడానికి అని చెప్పేసి ప్రైజెస్ చెప్తున్నాము. ఓకేనా? సో మీకు డెఫినెట్లీ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఏ వెబ్సైట్ లో అయినా కూడా ఈ ప్రైస్ అయితే డెఫినెట్లీ ఇవ్వరు.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను చూడండి.
చిరు సూపర్ కలర్ ఉంది ఇది, కలర్ కూడా బాగుంది, వర్క్ కూడా హైలైట్ గా ఉంది చిరు ఇది.
కాంబినేషన్ డిఫరెంట్ వర్క్ అంటే ఇదేంటంటే మెయిన్ చూసాక ఇది కూడా ఎంత డిఫరెంట్ గా వచ్చింది చూడు.
అవును, ఇది మొత్తం మనకి నెట్ ఇచ్చాడు, కట్ బోర్డర్ వచ్చేసి నెట్ ఇచ్చేసాడు, హైలైట్ గా ఉంది పీస్ ఇది.
నెట్ ఇచ్చాడు, నెట్ ఇచ్చేసాడు. ఇంక ఇది టోటల్, ఇది కూడా టోటల్ మనకి వీవింగ్ అయితే వచ్చేస్తుంది చూడండి.
బాబా థ్రెడ్ వీవింగ్ అంతా కూడా, థ్రెడ్ వీవింగ్ అలాగే మనకు స్టోన్స్ తో ఇచ్చేసాడు.
థ్రెడ్ వీవింగ్ అంతా వచ్చేస్తుంది. అక్కడక్కడ చిన్న బుట్టాస్, అక్కడక్కడ చిన్న బుట్టాస్.
ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికైతే బ్లౌజ్ చూసారండి,
రన్నింగ్ ఐటమ్ ఇది కూడా.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇంకా టోటల్ మనకి బ్లౌజ్ కూడా అయితే రన్నింగ్ లో ఇచ్చారనుకుంటా. ఇంకా చిన్న పళ్ళు అయితే ఒక రేంజ్ లో ఉందండి.
ఓ my God,
పళ్ళు అయితే మనకి
అంటే ఇప్పుడు ఈ వీవింగ్ థ్రెడ్ ఏముందో ఆ థ్రెడ్ తీసుకున్నాడు అనమాట కాంబినేషన్. ఓ సూపర్ సూపర్, చాలా బాగుంది ఇది. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. కాస్ట్ ఈసారి నా నోటితో చెప్పాలనుకుంటున్నా చిరు, అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తాం అక్క, చెప్పేసాయి
<laughs> ఎందుకంటే ఎంత బ్యూటిఫుల్, ఎంత గ్రాండ్ అయితే ఉంది చూడండి ఇది. సో ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే మనకు వస్తుందండి. ఓన్లీ 2699 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 2699. సో మీకు చూసుకుంటే 3XL వరకు పక్కాగా వస్తుందండి మనకు అంతా. చూడండి ఒకసారి చూపి, ఖచ్చితంగా 3XL వస్తుంది, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అక్క, వేసుకోవచ్చు అక్క.
అండ్ చూడండి ఎంత గోల్ వచ్చింది, హెవీ గోల్ అనమాట, హెవీ ఫ్యాబ్రిక్, వర్క్ కూడా ఎంత హైలైట్ కనిపిస్తుంది చూడండి. ఓన్లీ 2699 అండి. చాలా గ్రాండ్ లో ఉంటుంది. ఫొటోస్ కానీ మీ వీడియో చూడగానే అర్థమైపోతుంది ఫొటోస్ కూడా ఎలా వస్తుంది అని చెప్పేసి. పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి, దేనికైనా బర్త్డే పార్టీస్ కి భలే ఉంటది ఇది.
దీంట్లో సూపర్ కూడా ఉంటుంది. దీంట్లో అయితే మనకి 4 కలర్స్ కూడా వస్తాయి అక్క, 4 కలర్స్ వస్తాయి.
4 వస్తాయా?
ఇంకా మెయిన్ ఏంటంటే దీంతో పాటు మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
అబ్బా, హిప్ బెల్ట్ కూడానా?
హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది.
తగ్గేదే లేబో నువ్వు తగ్గదు
అయిపోయింది. ఇంకా ఇట్టా వచ్చి ఇట్టా ఇంక తీసేసుకోపోయి ఇంకా రెడీ అయిపోవడమే.
అంతే. ఇంకొకటి ఏమంటే మన మగవాలో టైలరింగ్ కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉందండి. సో ఒకవేళ మీకు వెంటనే మనకు కావాలి అని తొందరగా ఫంక్షన్స్ ఏదైనా ఉంది అంటే ఒక 2 days లో స్టిచ్చింగ్ కూడా ఇక్కడే చేయించేస్తారు. పైన ఫ్లోర్ లో అయితే స్టిచ్చింగ్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ కలర్స్ చూద్దాం దీంట్లో.
దీంట్లో కలర్స్ అయితే మనకి 4 కలర్స్ వస్తాయి. దీంట్లో అయితే చూడండి ఇప్పుడు 4 కలర్స్ అనేది వస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
బ్లూ, రెడ్,
ఈ కలర్ అయితే నాకు హైలైట్ గా నచ్చింది అక్క. అంటే ఈ బ్లూ పైన రమ అనేది చూసారా అసలు ఎంత అసలు ప్రింట్ అయితే ఫ్లవర్స్ అయితే దింపినట్టుగా ఉంది అసలు.
నాకు బాటిల్ గ్రీన్ నచ్చింది. అవును అవును. సో అన్ని కలర్స్ బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి. Only 2699 after discount.
2699 కాదు.
Online వాళ్ళు వెంటనే టక్కన స్క్రీన్ షాట్ తీసుకోండి, టక్కనే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లోకల్ వాళ్ళు వచ్చి విజిట్ అయిపోండి.
అంటే ఇవే అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను చూపించింది అయితే ఇప్పుడు తక్కువ గేర్ అయితే ఉంటాయి, కానీ ఇప్పుడు నేను చూపించే అయితే ఫుల్ మనకైతే ఎంగేజ్మెంట్ కావచ్చు లేదా బ్రైడల్ కలెక్షన్ కావచ్చు. అంటే నేను చూపించేవి ఇప్పుడైతే మనకి 7 మీటర్ గోల్ అయితే వస్తుంది. అవైతే డిఫరెంట్ తక్కువ 7 మీటర్ అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ అంటేనే గోల్ ఎక్కువ కనిపిస్తేనే మనకి లుక్ వస్తుంది, చూపించచ్చు.
అంటే ఇప్పుడు వరకు చూసిన కలెక్షన్స్ కంటే ఇంకా గ్రాండ్ ఉంటాయి. 7 మీటర్స్ గోల్ వస్తుంది మనకి. గోల్ ఫొటోస్ అలా పెట్టాలి కదా మేము.
<laughs> ప్రీ వెడ్డింగ్ అయితే చాలా బాగుంటది.
సరే నెక్స్ట్ చూపించేస్తారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ చూడండి, చిరు ఐడియా కూడా ఇచ్చేస్తున్నాడు. మీరు ప్రీ వెడ్డింగ్ షూట్స్ దిగాలంటే మగవాకి వచ్చి కొనండి.
మగ షాపింగ్కే రావాల్సిందే.
అవును, కాంబినేషన్స్ కూడా మీకు చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఎలిగెంట్ గా అయితే ఉన్నాయి కాంబినేషన్స్. అబ్బా
ఒకసారి పట్టుకోక గోల్ చూడు ఒకసారి.
అబ్బా చిరు, నిజంగా నేను ఎందుకు వీటి కోసమే సన్నగా కావాలనిపిస్తుంది చిరు నాకు. ఎంత బాగున్నాయి చూడండి.
గోల్ చూసారండి అసలు గోల్ ఒక రేంజ్ లో అయితే ఉంది.
ఒక్కసారి నేను ఇలాంటి ఒక గ్రాండ్ lehenga వేసుకోవాలి.
గోల్ అయితే
ఆ lehenga వేసుకోవాలంటే ఫస్ట్ నేను కొంచెం సన్నబడాలి. ఎవరైనా మన వాళ్ళు చూసే వాళ్ళు కొంచెం చెప్పండి ఐడియా.
మనకి డిజైన్ కావచ్చు, ప్యాటర్న్ కావచ్చు.
సో నెట్ లో ఇది. సో మనకు కంప్లీట్ గా full sequence work, heavy flares అన్నమాట. చూసుకుంటే మనకు 3 ఫ్లేయర్స్ ఏమో వచ్చాయి.
ఇంకా మెయిన్ ఇప్పుడు ఏంటంటే నేను చూపించే మెయిన్ ఏంటంటే ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ కావచ్చు, ఎంగేజ్మెంట్ కావచ్చు, మనకనేది పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, రన్నింగ్ లో ఉంటేనే ఫోటో షూట్ అనేది చాలా గ్రాండ్ గా అయితే కనిపిస్తుంది.
ఓ అవును అవును,
దీనికైతే మనకి పళ్ళు వచ్చేసరికి కూడా రన్నింగ్ లో అయితే వస్తుంది. సూపర్.
నెట్ లో వచ్చేస్తుంది.
నెట్ లో అయితే వస్తుంది అక్క. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
సో మనకి ఇక్కడ ఈ ఎడ్జెస్ లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇక్కడ సాఫ్ట్ నెట్ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వచ్చేసి, సెల్ఫ్ లో కూడా మీకు వర్క్ చేసుకునే పని కూడా లేదనమాట. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు. 1 మీటర్ బ్లౌజ్ కూడా మాకు front neck, back neck design కూడా వచ్చేస్తుందండి. అండ్ ఇప్పుడు అసలైన మ్యాటర్, ప్రైస్ ఎంత ఉంది సార్ చెప్పండి. I think నాకు తెలిసి ఇది ఒక 7 to ఎక్కువ.
price అయితే bridal collection అంటేనే 8-9 వేలు అని అనుకుంటారు, కానీ మనం మగవాళ్ళు అయితే ఇప్పుడు ఈ women's day special అయితే అవును.
Women's day special collection అంతా కూడా.
ఒకసారి కాస్ట్ చూసేసరికి మీకే దిమ్మ తెలుస్తుంది అనుకుంటాను నేనైతే.
ఓకే,
కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అక్క. చూపిస్తా, ఎక్కడ దాగి ఉంది అది.
కట్ చేసేసుకో.
అది కొంచెం కట్ చేసేది లేదు, వేసినారు. ఇంకా కాస్ట్ వచ్చేసరికి కాస్ట్ చూసారండి. వావ్,
5599 అండి, 5600 రూపాయలు మాత్రమే. ఇంత గ్రాండ్ డ్రెస్
ఈ బ్రైడల్ కలెక్షన్ మన అనంతపురంలో ఎక్కడ వెతికినా కూడా దొరకదు అక్క అసలు ఇది.
5600 రూపాయలు.
ఇప్పుడు మీరు పట్టుకోండి అసలు,
ఒక్కసారి ఇంకొకసారి నాకు ఇంకొక కల్లారు చూడాలనిపిస్తుంది. వా చూడండి
ఇటు వేసేసి. వావ్,
చూడండి చూడండి ఒకసారి ఎలా ఉందో.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఫోటో షూట్ ఇది మోసే వాళ్ళకైతే ఉంటుంది.
లేదు, వెయిట్ లెస్ అక్క, వెయిట్ లెస్ అక్క.
వెయిట్లెస్.
ఒకసారి చూడండి, మీరు పెట్టుకొని చూడండి, చాలా వెయిట్ లెస్ అనేది వస్తుంది. ఒకసారి ఆఫర్ పెట్టుకొని చూపించు.
ఫస్ట్ ఇట్లే చిరు ఇప్పుడు.
అసలు ఎంత బాగుంది చూసారు గేర్ చూసారా, అసలు పర్ఫెక్ట్ గా కూర్చుంటుంది అసలు వేస్తే గిన. మన గేర్ కావచ్చు, గోల్ కావచ్చు, అసలు ఒక రేంజ్ అసలు అబ్బా
బా 5600 రూపాయలు అండి. రియల్లీ ఈ బడ్జెట్ లో నేను సీరియస్గా చెప్తున్నాను, వచ్చి చూడండి, మీకు వర్త్ it అంటేనే కొనుక్కోండి. నా మాట కూడా వద్దు, మీకు నచ్చితేనే మీరు కొనుక్కోండి, ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి కలెక్షన్స్ బోల్డ్ అని అయితేనే వన్ బై వన్. సో సిజప్ నాతో పాటు రండి.
చూపించబోతున్నాను.
ఏ ఏ ఏ ముత్తు భాష వచ్చినాడబ్బా.
ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను చూడండి. అసలు చూసారు అసలు ఈ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ అసలు. ఇది బార్డర్ కావచ్చు మనకి.
బా ఇది కట్ బార్డర్ మొత్తం బాటిల్ గ్రీన్ పైన వర్క్.
మెయిన్ ఏంటంటే పట్టుకోకటి 7 మీటర్స్ అసలు గోల్డ్ చూసావు అసలు.
అబ్బా ఏంది ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంది.
లాస్ట్ వరకు
7 మీటర్స్ అంటే 7 into 7 మన కిచెన్ ఉంది అంత ఉంది ఇది. సో ఇలా ఉంది. సో ఇది కూడా మీకు చాలా రీజనబుల్ అండి. అండ్ వీటిలో కాంబినేషన్స్ కూడా మీకు చూపించేస్తాను. కాంబినేషన్ ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి.
మీరు ఇట్లా పట్టేసుకోండి. నేను చున్నీ కూడా, చున్నీ పళ్ళు కూడా అనేది కూడా మీకు చూపిస్తాను ఒకసారి.
వావ్ వావ్.
5 5 సంథింగ్ ఉంది అనుకుంటా. అట్లా పెట్టుకోక, అట్లా పెట్టుకోక, అట్లా పెట్టుకోక, చున్నీ వేసుకో.
వావ్ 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 సూపర్ అండి.
ప్రీ వెడ్డింగ్ అయితే సూపర్ ఉంటుంది.
ఆహా, నేను ఇంత లావు ఉన్నాను కానీ సన్నగా ఉండే వాళ్ళకి మాత్రం చిరు పర్సనాలిటీ అంటే చిరు కూడా కొద్దిగా లావు ఉన్న పర్లేదులే, అలాంటి వాళ్ళకి ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది.
అక్కడ వీడియో చూపించండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది సార్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ ఒకసారి కాస్ట్ చూద్దాం ఎంత వచ్చింది చిరు మనకి ఇది.
ఇది కాస్ట్ వచ్చేసరికి అది కాస్ట్ ఇది కూడా చాలా రీజనబుల్ నాకు కాస్ట్. ఒక్క నిమిషం చెప్పేస్తాను. ఇది కూడా 5549 అని అనుకుంటా, సేమ్ అంతేనాక
సేమ్ ప్రైస్ 5599 అండి. సో 5549 99 5599 ప్రైజెస్ లో ఈ ఒకటి అనమాట.
99.
నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. సో I think నాకు ఏమనిపిస్తుంది అంటే ఈసారి అంటే ఎప్పుడు బెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నారు, బట్ ఈసారి women's day and that Ramzan ఈ అకేషన్స్ దృష్టిలో పెట్టుకొని బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసారు. ఇక మీదే ఆలస్యం వచ్చి షాప్ చేసుకోవడానికి.
ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను చూడండి. వా వా వా, ఒక రేంజ్ లో ఉంది కాంబినేషన్ అయితే, చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా. టోటల్ అంతా కూడా డైమండ్ వర్కే వస్తుంది.
సో మంచి లైట్ గ్రే కలర్, మొత్తం అంతా కూడా వర్క్ డిఫరెంట్ గా అయితే ఉంది.
కాంబినేషన్ చాలా కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా వచ్చింది సార్ అక్క, ఇది చాలా బ్యూటిఫుల్ గా అయింది. ఇది కూడా అయితే మనకైతే సేమ్ వస్తుంది.
అండ్ సెల్ఫ్ అన్నమాట మనకు.
సెల్ఫ్ అంటే ఇది మనకి బ్రైడల్ కలెక్షన్ సెల్ఫే వస్తాయి, ఎక్కువ సెల్ఫే వస్తాయి.
బ్రైడల్స్ అన్ని సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ రాదు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే దుప్పట అన్నమాట, దుప్పట ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు వర్క్ చేసుకునే అవసరం లేదు, విత్ లైనింగ్ ఇచ్చేసామండి. లైనింగ్ ఇచ్చేసి ఈ విధంగా చూడండి, మొత్తం అంతా కూడా చూడండి, ఇలా మొత్తం అంతా స్లీవ్స్ కానీ ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ కానీ మొత్తం వర్క్ అయితే వచ్చేసింది. ఎంత వస్తుంది ప్రైస్ మనకి ఇది?
అలాగే ఇది మనకి వచ్చేసి 5549 వస్తుంది అండి.
5549 సేమ్ ప్రైజెస్ లో వచ్చేస్తున్నాయి.
5549 వచ్చేస్తుంది.
ఓకే, సో గాయస్ ఇవే కాదండి, బహుళ అయితే ఉన్నాయి.
ఎంత ఎలిజెంట్ గా ఉంది
సో మొత్తం చూడండి ఈ ర్యాక్, నవీన్ గారు చూడండి ఈ ర్యాక్, ఇవన్నీ కూడా మనకు పెళ్ళిళ్ళకి బ్రైడల్ కలెక్షన్. ఇటు సైడ్ చూసుకుంటే కూడా దండిగా అయితే ఉన్నాయి.
అయితే హల్దీ కలర్ కంపల్సరీగా కావాల్సి ఉంటది. కానీ చూసారు అసలు ఎంత బ్యూటిఫుల్.
హల్దీలోనే మనం ప్లేన్ అలా కాకుండా ఈ విధంగా గ్రాండ్ వర్క్ అన్నమాట. సో మామూలుగా ఎల్లో ఏంటంటే ఒక పర్టికులర్ అకేషన్ వాడేసి మధ్యలో పడేసి పక్కన పెట్టేస్తుంటాం. అలా కాకుండా ఎనీ అకేషన్ మనం యూజ్ చేయాలంటే ఈ విధంగా కలర్ చార్ట్ తీసుకుంటే మీరు ఏ అకేషన్ లో కూడా మీరు వాడుకోవచ్చు అన్నట్లు. ఇంకా చూడండి బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉందో. దీనికి మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు సేమ్ ఇదే కలర్ అండ్ ఆపోజిట్ లో అనమాట. మనకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో
ఈ ఫ్లవర్స్ అయితే ఏవైతే ఉన్నాయో మనకి దానికి ఆపోజిట్ లో వచ్చేసి పళ్ళు అనేది ఇచ్చేస్తాడు అక్కడ చున్నీ అనేది.
బ్లౌజ్ లో కూడా ఇలా చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్ అయితే ఉందన్నమాట ఇది కూడా. సో ఇది ఎంత వస్తుంది చిరు మనకు?
ఇది కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి 467 467 అంతే.
46 అంతేనా? 46 అంటే చూడండి, రియల్లీ వర్క్ ఇవ్వాలండి దీనికైతే. అండ్ నెక్స్ట్ నా ఫేవరెట్ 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 కలర్ అయితే ఉంది, మీకు చూపిస్తాను, don't miss. చూడండి ఇదైతే లాస్ట్ పీస్.
ఇప్పుడు చూడండి నెక్స్ట్ కలెక్షన్.
అబ్బా నా ఫేవరెట్ కలర్ చెప్పాను కదా, ఆఫ్ వైట్ లో మనకి ఈ విధంగా ఎంత డిఫరెంట్ గా ఉంది.
అసలు గేర్ వర్క్ కావచ్చు అసలు.
వర్క్ చూడు చిరు, వర్క్ ఎంత డిఫరెంట్ గా. ఇక్కడ వరకు ఒక డిజైన్ థ్రెడ్ వీవింగ్, ఆ తర్వాత సీక్వెన్సీ, మొత్తం ఫ్లవర్ కూడా సీక్వెన్స్ ఎంత బాగుంది గైస్.
థ్రెడ్ వీవింగ్ సీక్వెన్స్ కింద మొత్తం
నిజంగా
పట్టుకోక నీ ఫేవరెట్ కలర్ కాబట్టి
నా కోసం మన చూసే వాళ్ళు ఎవరైనా మీరు లెహంగాస్ చూస్తుంటే డెఫినెట్లీ ఇది మాత్రం ట్రై చేయండి. వావ్, రియల్లీ ఒక ఏంజల్ లాగా ఉంటారండి మీరు మాత్రం, అంత మంచి కలర్ కాంబినేషన్ ఇది.
ఇది ఒకసారి పెట్టుకోండి,
ఈ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి, 5699 లో వచ్చింది ఇది.
మీరు ఒకసారి పెట్టుకోండి.
సో ఇక్కడ చూడండి, సో మనకి ఇలా ఉంది బాటమ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. సో ఓకే, దీనికి మనకు సెల్ఫ్ అన్నమాట, సెల్ఫ్ లో ఇలా వచ్చేసింది. అయితే నా పైకి ఇది అంత బాగాలేదు కానీ మీరు మంచిగా ఉంటారు కాబట్టి మీ పైకి బాగుంటది ఇంకా కూడా. సో ఇలా కంపేర్ చేసి తీసుకోవద్దండి, ఓకేనా? సో గైస్ చూసారు కదా ఎంత మంది కలెక్షన్ అండి. 1399 లో ప్యూర్ నారాయణపేట కావచ్చు, దాని పెన్ కలంకారీ కాంబినేషన్ కావచ్చు, ఇంత మంచి గ్రాండ్ ఆఫ్ వైట్ లో ఉన్నవి 5699. సో బెస్ట్ ప్రైజెస్ లో అండి. నేను చూసా ఈరోజు చూసుకుంటే 1399 రూపాయల నుంచి అన్ని కూడా 6000 రూపాయల లోపే చూపించాము. అన్ని కూడా మీకు చూస్తే మీకు గ్రాండ్ కలెక్షన్ అంతా కూడా ఇంత తక్కువ బడ్జెట్ లోనే వస్తుంది. ఇవే కాదు, 699 రూపాయల లెహంగాస్ కూడా ఇంకా మనకు ప్రజెంట్ అయితే సేల్ అయితే ఉందండి. వచ్చి చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చితేనే మీ కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ క్వాలిటీ కానీ అండ్ ముఖ్యంగా ప్రైస్ ఇవన్నీ నచ్చితేనే షాపింగ్ చేసుకోండి. ఎలాంటి బలవంతం ఏం లేదు. జస్ట్ మీ దగ్గర ఉన్న, మా దగ్గర ఉన్న కలెక్షన్ మీకు చూపించడం ఈ వీడియో ఉద్దేశం. సహకరించండి. And thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, don't miss guys. ఆన్లైన్లో కూడా తెప్పించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.